Telangana రాష్ట్రంలో బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ కాబోతున్నాయి. సర్కార్ మారిన తర్వాత ప్రవేశపెడుతున్నటువంటి ఫస్ట్ బడ్జెట్. సో అందరికీ కూడా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ఒకవైపు. Then Congress versus బీఆర్ఎస్గా సీన్ మారిపోయింది. గత కొంతకాలంగా మాటల దాడి ఏ రకంగా ఉంటుందో మనం అందరం చూసాం. అండ్ నీళ్ల విషయంలో అయితే ఈ మధ్య కాలంలో ఎట్లాంటి ఫైట్ నడుస్తుందో కూడా చూసాం. సో ఇవన్నీ ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. అండ్ రేపు మాజీ CM KCR and BRS floor leader KCR రేపు అసెంబ్లీకి హాజరవుతారా లేదా, ఇది అందరికీ ఉన్నటువంటి ఇంట్రెస్టింగ్ పాయింట్ కూడా. సో మాట్లాడదాం, మనతో పాటు ఉన్నారు సంజయ్, ఇన్పుట్ ఎడిటర్. సంజయ్, ఏం జరగబోతోంది రేపు అసెంబ్లీలో? బడ్జెట్ సమావేశాలు, కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత ఫస్ట్ బడ్జెట్ సమావేశాలు అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు ఎట్లా ఉంటాయి ఏంది అనేసి ఒకటి. Then BRS floor leader KCR for the first time అసెంబ్లీకి వస్తారని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రాబోతున్నారా రావట్లేదా?
సౌమ్య, మొత్తం మీద రేపు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు రేపు జరగబోతున్నాయి. దీనికి సంబంధించింది ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ కొత్తగా కొలువుదీరినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించి రేపు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు వాడి వేడిగా జరుగుతాయి అనేసి ఉద్దేశంతో అంటే చాలా అంటే పకడ్బందీగా కొంత అంటే రాష్ట్ర బడ్జెట్ ఎలా ఉండాలి, ఏ విధంగా ఉండాలి అనేసి కసరత్తు అయితే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము అంటే రకరకాల చర్యలు అయితే చేపట్టింది. అదేవిధంగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఫ్లోర్ లీడర్ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు రేపు అసెంబ్లీకి వస్తున్నాడా లేదా అనేది తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి ఒక అంశం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఉచిత హామీలు ఏవైతే ఉన్నావో వీటన్నిటినీ అసెంబ్లీ వేదికగా ప్రజాపక్షాన మాట్లాడాలి, కేసీఆర్ రావాలనేసి తెలంగాణ ప్రజలు ఎదురు చూసినటువంటి అంశము. కాకపోతే రేపు కేసీఆర్ అసెంబ్లీకి డుమ్మ అంటే రేపు కేసీఆర్ అసెంబ్లీకి వస్తలేడు అనేసి బీఆర్ఎస్ వర్గాలు ఇప్పటికే ప్రకటించి అంటే ఆఫ్ the రికార్డులో బీఆర్ఎస్ వర్గాలు ఇప్పటికే దీనిపైన ఒక అవగాహన వచ్చింది. రేపు కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి K Chandrashekar BRS floor leader రేపు అసెంబ్లీకి రావడం లేదు అనేసి తేల్చి చెప్పారు. ఎందుకంటే రేపు 13వ డేట్ నాడు అంటే నల్గొండలో జరిగేటటువంటి భారీ బహిరంగ సభలో అక్కడే ప్రజాక్షేత్రంలోనే ఈ ప్రభుత్వాన్ని ఎండగడతాము, ప్రజాక్షేత్రంలోనే ఈ ప్రభుత్వంపై ఇచ్చినటువంటి హామీలకు సంబంధించినటువంటి అంశాలను లేవనెత్తుతామనేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రేపు జరిగేటటువంటి నల్గొండ సభలో వీటన్నింటిని ఎండగడతామనేసి దానికోసమే అసెంబ్లీకి రావట్లేదు అనేసి బీఆర్ఎస్ వర్గాలు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. నిజంగా కేసీఆర్ రేపు అసెంబ్లీకి వస్తే ప్రజాక్షేత్రమైనా ఒకటే, అసెంబ్లీ అయినా ఒకటే, ప్రజల కోసము ఎక్కడి నుంచైనా కూడా ప్రజల యొక్క గళాన్ని వినిపించడానికి అసెంబ్లీ నిజమైన వేదిక అనేసి ప్రజలు ఆశిస్తున్నారు. కానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాత్రము ప్రజాక్షేత్రము అనేది ప్రజల మధ్యలో ఉండేసేసి చర్చలు జరగాలి, ప్రజల ప్రజల మధ్యలో ఉండేసేసి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ప్రజల కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రభుత్వము ఎందుకు ప్రజల కోసము మేలు చేస్తలేదు? ఇప్పటి వరకు రకరకాలు ఇచ్చినటువంటి సూపర్ 6 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి అంశము ఎందుకు అమలు చేయడం లేదు? ఇప్పటికీ 60 రోజులు గడిచిపోతుంది ప్రభుత్వం ఏర్పడి, ఎందుకు ఈ 66 గ్యారంటీలకు సంబంధించినటువంటి అంశము ఎందుకు అమలు చేయడం లేదు అనేసి మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు బీఆర్ఎస్ భవన్లో గత వారం రోజులుగా కంటిన్యూగా పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులతోటి సమావేశమై ఇదే డిస్కషన్. రేపు జరిగేటటువంటి పార్లమెంటు ఎన్నికలు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని, అంటే ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉచిత హామీలు ప్రజలకు అందకపోవడానికి ఏంటి రీజను, ఎందుకు విఫలమైంది రాష్ట్ర ప్రభుత్వం అనే క్వశ్చనే కంటిన్యూగా దీనిపైన ఎక్కువ చాలాసేపు డిస్కషన్ జరిగింది. కాకపోతే ఒకటి, ఇప్పుడు కాంగ్రెస్కు సంబంధించినటువంటి మంత్రులు కానివ్వండి, కాంగ్రెస్కు సంబంధించినటువంటి నాయకులు కానివ్వండి, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎవరేమైనా కూడా ఇది 100 రోజుల్లో ఈ సూపర్ 6 అంటే 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి ఈ 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి 100 రోజులు అంటే ఇంకా కూడా 40 రోజులు బ్యాలెన్స్ ఉంది. ఈ 40 రోజుల తర్వాత ఇప్పటికీ 2 అమలు చేశాము, ఇంకా ఆరిటిని మేము ఈ 40 రోజుల్లో అమలు చేస్తామనేసి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పకనే వస్తుంది. ఏదేమైనా కూడా ఇక్కడ ప్రతిపక్షము
కానీ రేవంత్ రెడ్డి ఆల్రెడీ సవాల్ చేశారు కదా, మీకున్నటువంటి డౌట్స్ ఏవైతే ఉన్నాయో రండి అసెంబ్లీకి రండి, మీరు మాట్లాడండి, మేము మాట్లాడతాము, మీరు మాట్లాడండి, మేము మైక్ కూడా కట్ చెయ్యము, మీరు ఎంతసేపు కావాలంటే అంతసేపు మాట్లాడచ్చు. నీళ్ల దోపిడీ అన్నటువంటి మాట పదే పదే ఇటువైపు నుంచి అటువైపు నుంచి, మీ తప్పు ఉంది అంటే మీ తప్పు ఉంది అని కేఆర్ఎంబి కావచ్చు, లేదంటే కాళేశ్వరంకి సంబంధించి కావచ్చు, ఇది నీటి ఇష్యూ చాలా పెద్దగా అయిపోయింది సంజయ్. సో దీని మీద 2 రోజులు అయితే 2 రోజులు చర్చిద్దాం రండి అనేటువంటి మాట సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఎందుకని బ్యాక్ స్టెప్ వేస్తున్నారు మరి? ఎందుకని వెళ్ళట్లేదు మాజీ CM KCR or floor leader of BRS party?
Soumya, ఒకటి అసెంబ్లీలో అంటే ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి కేసీఆర్ ఎందుకు అసెంబ్లీకి రావడం లేదు అనేది మనం ఇంతకుముందుకే డిస్కషన్ చేసుకున్నాం. ఎందుకంటే ప్రజాక్షేత్రంలోనే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనటువంటి హామీలను ఎండగడతాము అనేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పడం, గత అంటే బీఆర్ఎస్కు సంబంధించిన వర్గాలు ఇప్పటికే దీనిపైన ఒక క్లారిటీ చేసింది. కానీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో అంటే మీరు గతంలో చేసినటువంటి తప్పిదాలను అసెంబ్లీలోనే డిస్కషన్ చేద్దాము, అసెంబ్లీ అంటే ప్రజల కోసం ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులం అందరం అసెంబ్లీ వేదికగా చర్చలు జరిగితే వాటిని పరిష్కార దిశగా మనం అమలు చేయొచ్చు అనేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీరికి ప్రతిపక్షాలకైనటువంటి హరీష్ రావా, కేటీఆర్, కేసీఆర్ ఎవరైనా కానీ మీకు ఎంత సమయం కావాలంటే అంత సమయాన్ని మేము హెచ్చిస్తాము, మీ మైకులు మీ గొంతులు నొక్కము అనేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనిపైన ఒక స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్పీకర్ కూడా రిక్వెస్ట్ చేసి స్పీకర్ని కూడా మీరు ప్రతిపక్షాలకు ఎంత సమయము వాళ్ళు అడిగితే అంత సమయాన్ని ఇవ్వండి అనేసి స్పీకర్ కూడా రిక్వెస్ట్ చేస్తామనేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. కాకపోతే ఏంటంటే ప్రతిపక్షాలు ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ ఫ్లోర్ లీడరు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కావచ్చు, ఎవరేమైనా కూడా రేపు అసెంబ్లీలో వీటన్నిటిపైన డిస్కషన్ చేయాలి అంటే సమయం సరిపోదు అనేసి ఒక వంక పెట్టుకొని తర్వాత ఏంటంటే వీళ్ళు మాట్లాడే మధ్యలోనే ఎవరికి రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నప్పుడు మైకులు ఆన్ చేయడము, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు మైక్ గొంతులు అది మైకులు మూగబోయడం చేయడము, ఇలాంటి వల్ల అసెంబ్లీలో మాట్లాడడానికి రాష్ట్ర ప్రభుత్వం అధికార పక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అవకాశము ఇవ్వదు అనేసి బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి నేతలు ఎవరైనా సరే అధికార పార్టీ ఎప్పుడైనా కూడా వాళ్ళ సైడే ఎక్కువ సమయం కేటాయిస్తారు కనుక ప్రజల కోసం ప్రజల సమస్యలపైన అసెంబ్లీలో మాట్లాడడానికి ఇది సరైన వేదిక కాదు. ప్రజాక్షేత్రంలోనే ప్రజల కోసము ప్రజలకు ఎన్నుకోబడేటువంటి ప్రభుత్వం పైన ఎండగట్టడానికి ప్రజాక్షేత్రమే మంచి అవకాశము, మంచి సమయము అనేసి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఆయా నాయకులతోటి చర్చించినట్లు సమాచారము. నిజంగా ఒకవేళ మాజీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి కేసీఆర్ రేపు అసెంబ్లీకి వస్తే ఏం డిస్కషన్ చేయబోతున్నారు? ఒకవేళ అసెంబ్లీకి వస్తే రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా వాళ్ళని అప్పుడు గతంలో ఉన్నటువంటి వాళ్ళు చేసినటువంటి అవినీతి పైన ఎలాంటి పైన నిలదీయబోతున్నారు అనేది ఒక చర్చ అయితే రాష్ట్ర రాజకీయాల్లో జోరుగా చర్చ అయితే జరుగుతుంది. ఒకటి కాళేశ్వరంకి సంబంధించినటువంటి మేడిగడ్డ అంటే కుంగిన పిల్లర్ కుంగిన విషయం కావచ్చు, అదేవిధంగా మిషన్ కాకతీయకు సంబంధించినటువంటి కావచ్చు, మిషన్ భగీరథకు సంబంధించినటువంటి 40,000 కిలోమీటర్లకు సంబంధించినటువంటి పైప్ లైన్ ఏదైతే ఉందో ఇది ఎవరు ఆధీనం అంటే ఎవరు కాంట్రాక్ట్లో ఈ వర్క్ చేయించారు, ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉంది, నిజంగా ఈ 40,000 కిలోమీటర్లకు సంబంధించినటువంటి మిషన్ భగీరథకు సంబంధించినటువంటి ఈ పైప్ లైన్ వ్యవస్థకు సంబంధించిన ఒక సీనియర్ ఐఏఎస్ అధికారిని వీటి విచారణ కమిటీగా వేయడం రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ని మొత్తం టోటల్ వీటిపైన ఒక డిస్కషన్ చేసేసి దీనికి ఒక కమిటీ వేయడం జరిగింది. ఇది రెండవది. మూడవది ఏంటంటే గత ప్రభుత్వము చేసినటువంటి తప్పిదాలు అంటే మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, రకరకాల పైన అంటే నీటి దోపిడీని ఏ విధంగా చేయడము కేసీఆర్కు తెలిసినంత మరెవరికి తెలియదు అనేసి కాంగ్రెస్కి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు దీనిపైన తీవ్ర విమర్శలు చేస్తున్నారు. మొత్తం మీద బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్కు సంబంధించినటువంటి మాటల తూటాలు పేలిపోతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రజలకు సమస్యలు పట్టించుకోకుండా రాష్ట్ర ప్రభుత్వము ప్రజా సమస్యలపై మాట్లాడకుండా బీఆర్ఎస్ తప్పించుకొని తిరుగుతున్నాం అనేసి మామూలు జనాలు అయితే వీటిపైన ఇటు రాష్ట్ర ప్రభుత్వం పైన ప్రతిపక్షం పైన విమర్శలు అయితే జోరుగా సాగుతున్నాయి. మనం చూస్తున్నాము అది డిజిటల్ మీడియాలో వీటిపైన రాష్ట్ర ప్రభుత్వం పైన ప్రతిపక్షం పైన తీవ్రమైనటువంటి చెక్కలు కొడుతున్నారని చెప్పుకోవచ్చు. నిజంగా రేపు జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి అంశాలు ఏంటిది, అదేవిధంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నటువంటి బీఆర్ఎస్ ఎలాంటి ప్రశ్నలని రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడానికి ఎలాంటి వాటిని సిద్ధం చేసుకున్నారు అనేసి ఈ రెండింటి మధ్యలో రేపు వాడి వేడిగా అసెంబ్లీలో చర్చ జరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
Yeah,
ఏదేమైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయినా అన్ని డిపార్ట్మెంట్ల పైన ఒక ఎంక్వైరీ, ప్రతి డిపార్ట్మెంట్ పైన అయితే ఒక ఎంక్వైరీ కమిటీలు వేసాము. ఈ ఎంక్వైరీ కమిటీలు వేసి వచ్చేటటువంటి రిపోర్టు ఆధారంగానే ఆ నాయకులపైన ఆ అధికారులపైన యాక్షన్ ఉంటుందనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పగానే చెప్పాడు. నిజంగా కూడా రేపు జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పైన ఎలాంటి ఒత్తిడి ఉండబోతుంది, ఎలాంటి అంశాలను లేవనెత్తబోతున్న అనే అంశం అయితే రాష్ట్ర ప్రజానీకం అయితే ఎదురు చూస్తుందని చెప్పుకోవచ్చు సౌమ్య.
yes Sanjay, definitely assembly సమావేశాలు ఎన్ని రోజులు ఉంటాయో అన్ని రోజులు కూడా మాటల యుద్ధం అయితే డెఫినెట్లీ ఉండబోతోంది. అది ఒక విషయం పక్కన పెడితే సంజయ్, ఆఫ్టర్ అసెంబ్లీ సమావేశాలు ఆర్ అసెంబ్లీ సమావేశాలు కొనసాగుతుండగానే ఇప్పుడు నల్గొండలో బీఆర్ఎస్ 13వ తారీఖున బహిరంగ సభ అని ఆల్రెడీ అనౌన్స్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇంకో information, inner information Congress party నుంచి ఏం తెలుస్తోంది అంటే, ఆ రోజే రెండు హామీలు ఏవైతే ప్రకటించారో ప్రియాంక గాంధీని అదే రోజు పిలిపించి the same Nalgonda వేదికగానే అక్కడే సభ పెట్టబోతున్నారు అనేది కూడా వినిపిస్తోంది. నిజంగా ఇది జరగబోతోందా?
ఒకటి సౌమ్య, అంటే కేసీఆర్ అంటే జలదోపిడీకి సంబంధించినటువంటి అంశాలను రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి తీరుపైన భారీ బహిరంగ సభ నల్గొండలో అనుమతి కావాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరంతో నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ దీప్తి ఎవరైతే ఉన్నారో ఇక్కడ యాక్షన్ 30-30 ఈ సంబంధించినటువంటి సభలు సమావేశాలు ఏర్పాటు చేయడానికి అనుమతి లేదు అనేసి ఆమె కరాఖండిగా చెప్పడం జరిగింది. అదిలోనే వెంటనే ఆమె సాయంత్రానికల్లా ఏం లేదు మీరు అనుమతి ఉంది అనేసి ఎప్పుడైతే అక్కడ నల్గొండ ఎస్పీ గారు చెప్పిన వెంటనే ఆ సభకు సంబంధించినటువంటి ఏర్పాట్లపైన అప్పటికే బీఆర్ఎస్ నాయకులు చాలా భారీ ఎత్తున చేస్తారు. ఎందుకంటే మొదటిసారిగా మాజీ ముఖ్యమంత్రి అది మొదటిసారిగా ఆయన బహిరంగ సభ ఎలా ఉండబోతుంది అనే అంశం పైన అయితే అక్కడ రాష్ట్ర ప్రజానీకం అయితే ఎదురు చూస్తున్నటువంటి అంశము. ఒకటి కేసీఆర్ మాటల తూటాలు అందరికీ తెలిసిన విషయమే. ఆయన అంటే నిజంగా కూడా రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలపైనే మెయిన్గా ఫోకస్ చేసేసి ఈ 6 గ్యారంటీలకు సంబంధించిన అంశము నల్గొండ భారీ బహిరంగ సభల్లో ప్రజావేదికగా ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి కేసీఆర్ చేసినటువంటి ఈ బహిరంగ సభనే అని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా అదే రోజు ప్రియాంక గాంధీ అంటే గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినట్లు రేపు అంటే ఈ 500 రూపాయలకు సిలిండర్కు సంబంధించిన అంశం ఏదైతే ఉందో దీనిపైన వీటన్నిటిపైన ఇప్పటికే కసరత్తు మొదలైంది. ఈ కసరత్తుకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళిక తయారు చేసింది. ఈ ప్రణాళికల్లో ఎంతమంది గ్యాస్ సబ్సిడీ గ్యాస్కు అర్హులు అనేది మొత్తం లిస్ట్ అవుట్ చేసింది. లిస్ట్ అవుట్కు సంబంధించినటువంటి ప్రియాంక గాంధీని నల్గొండ జిల్లాకు పిలిపించి నల్గొండ జిల్లా నుంచే ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్కు సంబంధించినటువంటి ఆమె చేతుల మీదుగానే మహిళలకు అందించే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వము అలా యోచిస్తుంది. ఒక్కటి. రెండవది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వములో ఏర్పడ్డ తర్వాత రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకటి ఫస్ట్ రెండు అమలు చేయడం జరిగింది. మూడవది ఈ 500 రూపాయలకు సంబంధించినటువంటి సిలిండర్ ఏదైతే ఉందో ప్రియాంక గాంధీ చేతుల మీదుగా అందరికీ అందించాలని ఒక ఉద్దేశంతో ప్రియాంక గాంధీని 13వ డేట్ నాడే నల్గొండకు పిలవడం జరుగుతుందనేసి కాంగ్రెస్ వర్గాలు ఇప్పటికే కొంత కాంగ్రెస్ రాజ్భవన్ అదే గాంధీ భవన్లో చెక్కలు కొడుతున్నటువంటి అంశము. నిజంగా ఒక పక్క మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ భారీ బహిరంగ సభ, మరో పక్క రాష్ట్ర ప్రభుత్వము ఉచిత అది 500 రూపాయల సిలిండర్కి సంబంధించినటువంటి ప్రియాంక గాంధీ భారీ బహిరంగ సభ, ఈ రెండిటికి ఎలా కుదురుతుంది అనేసి పోలీసులు తలమునకలవుతుందని చెప్పుకోవచ్చు. నిజంగా కూడా ఓ పక్కన అధికార పక్షము, మరో పక్కన ప్రతిపక్షం చేస్తున్నటువంటి ఈ అడావుడి రాష్ట్ర అంటే నల్గొండ పోలీసులు అయితే అడావుడి అడలెత్తిస్తున్నారు అని చెప్పుకోవచ్చు ఒకటి సౌమ్య. రెండవది ఏంటంటే సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఇటు అది ప్రతిపక్షం చేస్తున్నటువంటి కేసీఆర్ బహిరంగ సభ, అదేవిధంగా ప్రియాంక గాంధీ వస్తున్న భారీ బహిరంగ సభకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అయితే అంటే ఒకటి అధికారికంగా ప్రకటన అయితే ఇక్కడ చేయలేదు. కాకపోతే గాంధీ భవన్లో ఈ యొక్క 500 సిలిండర్ సబ్సిడీ సిలిండర్కి సంబంధించినటువంటి గాంధీ భవన్లో చక్కర్లు అయితే కొడుతుందని చెప్పుకోవచ్చు సౌమ్య.
యా, ఇప్పుడు ఇద్దరు నాయకులు కూడా పెద్ద నాయకులు. సో అటు ప్రతిపక్ష నాయకుడు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ అధినేత KCR for the first time నల్గొండకు వెళ్ళబోతున్నారు. Then ఇప్పుడు ప్రియాంక గాంధీ ఏమో హామీల్లో భాగంగా ఆమె కూడా అక్కడికి రాబోతోంది. ఇద్దరు పెద్ద లీడర్స్. ఒక నల్గొండ అనేది ఒక చిన్న డిస్ట్రిక్ట్ అనుకోవచ్చు. సో నిజంగానే మీరన్నట్టుగా సభలకు వెళ్ళేటప్పుడు ఎంత పెద్ద ఎత్తున మంది మార్బలం ఉంటారు ఆర్ ప్రజలు వెళ్ళబోతున్నారు మీకు అందరికీ తెలుసు. అండ్ సిటీకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది నల్గొండ. సో ఎట్లా మేనేజ్ అవుతుంది, నిజంగానే పాసిబిలిటీ ఎంతవరకు ఉంది? అంటే రెండు సభలు కూడా ఒకటే దగ్గర పెట్టడానికి నిజంగా ఎంతవరకు పాసిబిలిటీ ఉంది సంజయ్?
సౌమ్య, ఒకటి ఆల్రెడీ అధికారికంగా బీఆర్ఎస్ అయితే ఇప్పటికే ప్రకటించింది. పోలీసు అనుమతి, ఎస్పీ అక్కడ ఉన్నటువంటి దీప్తి గారు కూడా దీనికి అనుమతి ఇవ్వడం జరిగింది. అంటే కేసీఆర్ దీనికి వచ్చి ఈ సభకు ఏర్పాట్లకు సంబంధించినటువంటి ఇప్పటికే బీఆర్ఎస్ శ్రేణులను ఆదేశించారు. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి బీఆర్ఎస్ సంబంధించినటువంటి ఎక్స్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎక్స్ మినిస్టర్లు కావచ్చు, ఎక్స్ ప్రజెంట్ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరేమైనా కూడా ఈ భారీ బహిరంగ సభలో అందరూ తోడ్పడేసి భారీ బహిరంగ సభను సక్సెస్ చేయాలి. అంటే కొత్తగా కొలువు తీరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఇరుచుకుపడడానికి ఒక ప్రజా వేదిక అనేసి కేసీఆర్ చెప్పగానే చెప్పారు. అందులో భాగంగానే ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ భారీ బహిరంగ సభకు తెలంగాణ ప్రజానికం మొత్తం తరలి వచ్చే అవకాశం ఉంది అనేసి బీఆర్ఎస్ శ్రేణులు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కేసీఆర్ తలదన్నే విధంగా, కేసీఆర్కు భిన్నంగా, కేసీఆర్కు చెప్పి మాట్లాడినటువంటి మాటలకు భిన్నంగా ప్రియాంక గాంధీతోటి ప్రియాంక గాంధీని పిలిపి చేసి ఇంతకంటే మూడింతలు ఎక్కువగా భారీ బహిరంగ ఏర్పాటు చేసి ఈ భారీ బహిరంగ సభల్లో ఎలాంటి విషయాలు మాట్లాడించాలి, ఎలాంటి హామీలను ఇప్పించాలి ప్రియాంక గాంధీతో ఒక ఎత్తు అయితే, రెండవది ఏంటంటే ఈ 6 గ్యారంటీలకు మనం ఏదైతే ఇంతకుముందుకు మాట్లాడుకున్నట్టు సబ్సిడీ 500 సిలిండర్కి సంబంధించినటువంటి ఆమె చేతుల మీదుగా మహిళలకు అందించే కార్యక్రమాన్ని, ఈ రెండు కార్యక్రమాలను ఇక్కడి నుంచే ప్రారంభించాలనేసి రేవంత్ రెడ్డి, మా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, అది తెలంగాణ ముఖ్యమంత్రి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి దీనిపైన ఒక ఫోకస్ అయితే చేశారు. కాకపోతే ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారికంగా ఎలాంటి ప్రకటన అయితే విడుదల కాలేదు. కాకపోతే గాంధీ భవన్ చుట్టూ చక్కర్లు అయితే కొడుతుంది. ప్రియాంక గాంధీ నల్గొండ రాబోతున్నారు 13వ డేట్ నాడు. 500 రూపాయల సబ్సిడీ సిలిండర్ ప్రియాంక గాంధీ చేతుల మీదుగా మహిళలకు అందజేయనున్నారు అనేసి చాలా ప్రచారం అయితే చాలా బలంగా సాగుతుంది. మూడవది ఏంటంటే పార్లమెంటు ఎన్నికలు రాబోతున్నాయి. పార్లమెంటు ఎన్నికలకు సంబంధించింది కూడా ఈ బహిరంగ సభ ద్వారానే సూచన. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 60 రోజుల్లోనే ఇచ్చినటువంటి 6 గ్యారంటీలకు ఇప్పటికీ 3 అమలు చేశాము. నాలుగవది ఉద్యోగ అంటే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు సుమారు 15,000 కానిస్టేబుల్లకు సంబంధించినటువంటి నోటిఫికేషను రేపు 15వ డేట్ నాడు రిలీజ్ కాబోతుందనేసి టీఎస్పీసీకి సంబంధించినటువంటి వర్గాలు కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేసే అవకాశం ఉంది. ఏదేమైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పించినటువంటి 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి 4 గ్యారంటీలను ఈ యొక్క ప్రియాంక గాంధీ చేతుల మీదుగానే ఏర్పాటు అంటే ఇచ్చాము అనేసి చెప్పియడం ఒకటి. మూడవది, నాలుగవది ఏంటంటే రైతు రుణమాఫీ కావచ్చు, రైతు బంధు కావచ్చు, వీటిపైన కూడా అక్కడి నుంచి ఒక ప్రకటన చేసేసి అదే రోజు రైతు అకౌంట్లలో రైతు బంధుకు సంబంధించినటువంటి డబ్బులను కూడా జమ చేసే అవకాశం అక్కడే రైతులకు మెసేజ్ రూపకంగా ప్రకటించే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఈ 6 గ్యారంటీలకు సంబంధించినటువంటి ఓన్లీ ఒకటి ఏంది అంటే 2 లక్షల రుణమాఫీ ఒకటి, అదేవిధంగా 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రకటన కూడా రేవంత్ రెడ్డి చేసే అవకాశం ఉంది. ఈ 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రకటన ఏ విధంగా ఉండబోతుంది, 2 లక్షల రుణమాఫీకి సంబంధించినటువంటి ప్రకటన ఏ విధంగా ఉండబోతుంది అని తెలంగాణ ప్రజానికం అయితే ఎదురు చూస్తుంది. Soumya.
Yes, all right Sanjay, మొత్తం మీద అది రేపటి నుంచి అయితే అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ కాబోతున్నాయి. మరి బీఆర్ఎస్ ఫ్లోర్ లీడర్ కేసీఆర్ హాజరవుతారా లేదా అని అంటే చాలా మట్టుకైతే హాజరు కాకపోవచ్చు అనేదైతే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఆ తర్వాత నెక్స్ట్ జరిగే నల్గొండ బహిరంగ సభలో అంటే 13th రోజు ఏదైతే బహిరంగ సభ బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేసిందో, ఫస్ట్ అనుమతి లేదన్నారు, ఆ తర్వాత అనుమతి ఇచ్చేసాము, సో మీ ఏర్పాట్లు మీరు చేసుకోండి అన్నటువంటి మాట చెప్పారు. సో దీంట్లో కూడా ఒక స్ట్రాటజీ ఫాలో కాబోతోంది కాంగ్రెస్ పార్టీ. అదే రోజు ప్రియాంక గాంధీని తీసుకొచ్చి అక్కడే బహిరంగ సభ ఏర్పాటు చేయాలి అనేది డిసైడ్ చేసుకున్నట్టుగా ఒక వార్తనైతే